Medak BJP MP అభ్యర్థి రఘునందన్ రావు మీడియా ప్రెస్ లో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
గ్యారంటీ ఈ పని చేయాలని చెప్పలేదు. కానీ నరేంద్రుడి నాయకత్వంలో మేము హామీ అంటలేం. మేము ఏదైనా చెప్తే చేస్తామని చెప్తా ఉన్నాం. మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలకి మేము గ్యారంటీగా ఉంటా ఉన్నాం. ప్రజలకు ఉన్నారని ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు. 2014 ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రాస్తే కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఆక్స్ఫర్డ్లలో, కేంబ్రిడ్జ్లో చదివిన వాళ్ళు రాసిర్రు ఆ చట్టాన్ని. దాంట్లో కూడా కాంగ్రెస్ హామీలే ఇచ్చింది తప్ప గ్యారంటీ ఈ పని చేయాలని చెప్పలేదు. కానీ నరేంద్రుడి నాయకత్వంలో మేము హామీ అంటలేం. మేము ఏదైనా చెప్తే చేస్తామని చెప్తా ఉన్నాం. మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలకి మేము గ్యారంటీగా ఉంటా ఉన్నాం. ప్రజలకు చెప్పినటువంటి ప్రతి మాటని గ్యారంటీగా చేస్తూ వస్తా ఉన్నాం. విభజన చట్టంలో హామీలు పెడతారా ఎవరన్నా? పోలవరానికి జాతీయ హోదా ఇస్తుంది కానీ తెలంగాణలో కట్టేటువంటి ప్రాజెక్టుకి హామీ ఇస్తామని చెప్తారు తప్ప ఆ రోజే జాతీయ హోదా ఇవ్వాల్సింది. ఎవరొద్దన్నారు? ఆంధ్రప్రదేశ్ విభజించబడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో ఒక ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇచ్చి ఇంకో రాష్ట్రంలో ఇంకో ప్రాజెక్టు కేవలం హామీ మాత్రమే ఇచ్చింది కాంగ్రెస్. హామీలు ఇవ్వడం కాంగ్రెస్ వంతు, అమలు చేయడం భాజపా వంతు అవుతుంది. ఆ అమలులో కూడా మేము అంత్యోదయనే మా లక్ష్యం, అంత్యోదయనే మా స్ఫూర్తి, poorest of the poor should be served first అనేది మా స్ఫూర్తి. అందుకనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రజలంతా మోడీ వెంట నడుస్తా ఉన్నారు. మళ్ళొకసారి మూడోసారి జూన్ 4వ తారీఖు రోజు సాయంత్రం 6 గంటలకి ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు 400 సీట్లతో వస్తారనడంలో నాకు ఎట్లాంటి సందేహం లేదు. ఇక నా పార్లమెంట్ విషయానికి వస్తే, మెదక్ పార్లమెంట్ విషయానికి వస్తే 1980లో ఇందిరాగాంధీ గారు హామీ ఇచ్చిపోయినారు, మెదక్ రైలు ఇస్తా నన్ను ఎంపీగా గెలిపించండి అని. 1980 ఇందిరాగాంధీ గారు మెదక్ పార్లమెంట్ నుంచి ఎంపీ గెలిచినప్పుడు మెదక్ రైలు ఇస్తా అని 1980లో చెప్పిపోయింది ఇందిరమ్మ. 2022లో గంగాపురం కిషన్ రెడ్డి అనేటువంటి కేంద్ర మంత్రి గారిని తీసుకొని పోయి ఇదే రఘునందన్ రావు దుబ్బాక శాసనసభ్యునిగా అక్కన్నపేట నుంచి మెదక్ వరకు రైల్వే లైన్ పూర్తి చేసి మెదక్కి ఒక రైలు ఇచ్చినటువంటి ఘనత ఎవరిదంటే భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారిది తప్ప ఇంకొకటి కాదు. అందుకనే నేను చెప్పిన కాంగ్రెస్ హామీ ఇస్తుంది, భారతీయ జనతా పార్టీ గ్యారంటీ ఇస్తుంది, గ్యారంటీగా అమలు చేస్తుంది. గ్యారంటీ అంటేనే భారతీయ జనతా పార్టీ, గాలి కొట్టుకపోయే హామీ అంటే Congress party. This is the difference between Congress and Bharatiya Janata Party. మీకు గ్యారంటీ కావాలన్నా గాలి కొట్టుకపోయే హామీ కావాలన్నా ఆలోచించాలి. నిన్న నామినేషన్కి వచ్చి ముఖ్యమంత్రి గారు నోటికి ఏదొస్తే చెప్పిపోయినాడు మెదక్ ప్రజల్ని. మా మెతుకుసీమ బిడ్డలు మంచోళ్ళు, అమాయకులు, నమ్మితే దేనికైనా సిద్ధపడతారు. అందుకని ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిందంటే 1980లో ఇందిరమ్మ వస్తేనే మెదక్కు కంపెనీలు వచ్చినాయి, మెదకోళ్ళు అన్ని జిల్లాల ప్రజల్ని ఆహ్వానించారు. ఒడిశా వాళ్ళకి, బీహార్ వాళ్ళకి, గుజరాత్ వాళ్ళకి, రాజస్థాన్ వాళ్ళకి, మధ్యప్రదేశ్ వాళ్ళకి, ఛత్తీస్గఢ్ వాళ్ళకి అందరికీ ఆశ్రయం ఇచ్చిన జిల్లా మెదక్ జిల్లా అని చెప్పారు. కానీ పాపం ముఖ్యమంత్రి గారికి రాసిచ్చిన జర్నలిస్ట్ మిత్రుడు ఎవరో కానీ 2 లైన్లు తప్పు రాసిచ్చిండని నేను అనుకుంటా ఉన్నా.
సో జర్నలిస్టుల పేరు ఎందుకు చెప్తా ఉన్నా అంటే జనరల్గా అంతా పిఆర్ఓల మీదనే నడుస్తా ఉంది పంచాయతీ కాబట్టి, నేను కూడా ఆడికెళ్ళి వచ్చిన కాబట్టి మమ్మల్ని మేము గుర్తు చేసుకోవాలి కాబట్టి చెప్తా ఉన్నాం. ఇందిరాగాంధీ గారు 1980లో వచ్చారు. మా మెదక్ జిల్లాకి BHL 1964లో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నప్పుడు వచ్చింది. BHL మెదక్కి 1964లో వచ్చింది. ఇందిరమ్మ మెదక్కి 1980లో వచ్చింది. ఇక్రిసాట్ మెదక్ జిల్లాకి 1972లో వచ్చింది. ఇందిరమ్మ మెదక్కి 1980లో వచ్చింది. BDL మెదక్కి 1970లో వచ్చింది. ఇందిరమ్మ 1980లో వచ్చింది. మరి ఇంకో కంపెనీ పేరు చెప్పారు IDPL. IDPL అనే కంపెనీ మా మెదక్ జిల్లాలో లేదు రేవంత్ రెడ్డి గారు, అది రంగారెడ్డి జిల్లాలో ఉంది. కాబట్టి IDPLకి ఇందిరమ్మకి మెదక్ జిల్లాకి సంబంధం లేదు సార్ అనేది నేను వారికి చెప్పదలుచుకున్నటువంటి అంశం. ఇంకో మాట మాట్లాడినారు వారు, నేను మాట్లాడడానికి ఇష్టపడను, బట్ వారు మాట్లాడారు కాబట్టి నేను కూడా చెప్పాలి. బీజేపీ నుంచి గడీలను పాలిస్తున్నటువంటి దొర వస్తున్నాడు అన్నాడు. సరే, గడీలు, కుటుంబ పాలన ఇట్లాంటి అంశాల గురించి రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచి మాట్లాడుతున్నారో తెలియదు, కానీ నేను అందుకంటే ముందు నుంచే మాట్లాడుతున్నాను నేను అనుకుంటా ఉన్నా. అందుకని మా జర్నలిస్ట్ మిత్రుల ద్వారా రేవంత్ రెడ్డి గారు బస్ వేసుకొని వస్తా అన్నాడు మా దుబ్బాకకి, ఏం చేసినావో నువ్వు చెప్పు అని అడిగిండు. నేను ఏం చేసినా అనేది ఒక పుస్తకం రూపంలో మా దుబ్బాకలో ప్రతి ఇంటికి ఒక పుస్తకం ఇచ్చిన. ఆదివారం రోజు ప్రముఖ దినపత్రికలు ఎట్లయితే